Hi, నేను డాక్టర్ సంజయ్ అడ్లాని. నేను యూరాలజిస్ట్ని, యూరో ఆంకాలజిస్ట్ని, robotic uro oncologist in Apollo Cancer Institute, Apollo Hospitals, Jubilee Hills. ఇప్పుడు మనము ప్రాస్టేట్ క్యాన్సర్ని ఎర్లీగా ఎలా డిటెక్ట్ చేయొచ్చు దాని గురించి డిస్కస్ చేద్దాం. నార్మల్గా ఇప్పుడు ఎవరికన్నా వేరే క్యాన్సర్స్ ఉన్నాయంటే ఎర్లీ స్టేజ్లో కూడా సిమ్టమ్స్ ఉంటాయి, లేట్ స్టేజ్లో ఇంకా డిఫరెంట్ సిమ్టమ్స్ ఉంటాయి. ప్రోస్టేట్ క్యాన్సర్లో ఎలా అంటే ఎర్లీ స్టేజెస్లో అంటే క్యూరబుల్ స్టేజెస్లో సిమ్టమ్స్ అన్నవి ఉండవు. కామన్గా ప్రాస్టేట్కి రిలేటెడ్ సిమ్టమ్స్ అంటే ఏమి అంటే మూత్రం తరచుగా పోవడము, రాత్రి లేసి మూత్రంకి పోవడము, మూత్రం పోయడానికి కష్టం అవడము, మూత్రం పోసిన తర్వాత కూడా ఇంకొద్దిగా మూత్రం లోపట్లో ఉన్నదని అనడము, మూత్రం ధార సరిగా లేకపోవడం, ఇవన్నీ సిమ్టమ్స్ అంటే ప్రాస్టేట్ ఎన్లార్జ్మెంట్ అయినందని ఈ సిమ్టమ్స్ వస్తాయి. అప్పుడప్పుడు ఏమి అంటే ప్రాస్టేట్ క్యాన్సర్ కూడా ఎన్లార్జ్మెంట్ అయ్యి ఇవే సిమ్టమ్స్ ఉంటాయి. సో అందువలన ఎర్లీ ప్రాస్టేట్ క్యాన్సర్కి సిమ్టమ్స్ అన్నవి ఏముండవు. కానీ బ్లడ్ టెస్ట్ ఉన్నది, ప్రాస్టేట్ స్పెసిఫిక్ యాంటీజెన్ అనే బ్లడ్ టెస్ట్ ఉన్నది. దీంట్లో ఏమి అంటే మీరు వెళ్ళి ఏదన్నా స్క్రీనింగ్ ప్యాకేజ్ చేసుకుంటారు, హెల్త్ ప్యాకేజ్ చేయించినప్పుడు మీరు ఎస్పెషల్లీ మీరు 50 కన్నా ఎక్కువ ఏజ్ ఉన్నది అంటే మీ PSA blood test చేయించుకుంటే అది ఒకటే విధానం మనం ప్రాస్టేట్ క్యాన్సర్ని ఎర్లీగా పికప్ చేయడం. ఇప్పుడు ఇంకో 3-4 ఏళ్ళల్లో కామనెస్ట్ అంటే 65 ఏళ్ళ తర్వాత ఉన్న మొగాళ్ళల్లో కామనెస్ట్ క్యాన్సర్ ప్రోస్టేట్ క్యాన్సర్ కాబోతుంది. అటువంటి సిచ్యువేషన్లో సిమ్టమ్స్ కన్నా మీరు ఎప్పుడన్నా హెల్త్ స్క్రీనింగ్ అన్నా ఏమన్నా డయాగ్నోస్టిక్ సెంటర్లో బ్లడ్ టెస్ట్ చేయించుకుంటున్నప్పుడు PSA చేయించుకున్నారు అంటే ఒకవేళ అది ఎక్కువ వాల్యూ ఉందంటే ఆ తర్వాత యూరాలజిస్ట్ చూస్తే వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేసి చెప్తారు మీకు క్యాన్సర్ ఉందా లేదా అని. సో ప్రాస్టేట్ క్యాన్సర్ని ఎర్లీగా పికప్ చేయాలంటే సిమ్టమ్స్ గురించి గుర్తుంచుకోండి, కానీ మెయిన్గా బ్లడ్ టెస్ట్తోని చాలా ఎర్లీ స్టేజెస్లో పికప్ అవ్వచ్చు. Thank you.